బహిరంగ విచారణకి సవాల్ అంటున్నారు. మేము కూడా ఆ సవాల్ని స్వీకరిస్తున్నాం. 2019 నాటికి రాష్ట్ర బడ్జెట్ 2 లక్షల కోట్లు అవుతుంది. అంటే 5 ఏళ్లలో కనీసం 10 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటుంది. 10 లక్షల కోట్ల బడ్జెట్లో 33,000 కోట్ల రైతు భరోసా అమలు చేయలేమా? ఆలోచించండి. 10 లక్షల కోట్ల బడ్జెట్లో డ్వాక్రా మహిళలకి 15,000 కోట్ల రూపాయలు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద అమలు చేయలేమా? ఆలోచించండి. 10 లక్షల కోట్ల బడ్జెట్లో 45 లక్షల మందికి 2,000 రూపాయల పెన్షన్ పథకాన్ని అమలు చేయలేమా? 10 లక్షల కోట్ల బడ్జెట్లో 40 లక్షల పేద పిల్లలకి అమ్మఒడి పథకం కింద స్కాలర్షిప్లు ఇవ్వలేమా? 10 లక్షల కోట్ల బడ్జెట్లో 15 లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ మనం ఇవ్వలేమా? ఒకసారి ఆలోచిస్తే ఖచ్చితంగా చెయ్యగలము అనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. నిజంగా అవి అమలు కాని హామీలైతే ఈ రోజు నేను Yanamala రామకృష్ణ గారికి సవాల్ చేస్తున్నాను. అందరికీ అసెంబ్లీ అంటే ఒక గౌరవం. అసెంబ్లీలో మాట్లాడే ప్రతి మాట రికార్డ్ అవుతుంది కాబట్టి దానికి ఒక విలువ ఉంటుంది. కాబట్టి వెంటనే మీరు అసెంబ్లీ సమావేశాల్ని ప్రారంభించండి. 9 హామీలు ఏవైతే JaganMohanReddy గారు ఇస్తానన్నారో ఆ 9 హామీలు ఎలా నెరవేరుతాయో JaganMohanReddy గారు మీకు క్లియర్గా లెక్కలతో సహా చూపిస్తారు. అలాగే అమలు కాని 600 హామీలు ఇచ్చిన మీరు 3 ఏళ్ళు అవుతున్న అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేసినందుకు ముందుగా వాళ్ళకి క్షమాపణ చెప్పి ఆ తర్వాత ఎందుకు అవి పెట్టారు, అవి ఈ 2 ఏళ్ళు అయినా చేయగలరా లేదా అని ప్రజలకి చెప్పమని ఆ అసెంబ్లీ ద్వారా ఈ ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఎవరు మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చారు, ఎవరు నిజం.